పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా 3 రోజుల పాటుగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. మరోవైపు నైరుతి రుతుపవనాల రాకతో తెలంగాణలో అతి భారీ వర్షాలకు అవకాశం ఉందని కూడా అధికారులు సూచించారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒడిశాలోని భువనేశ్వర్కు సమీపంలో ఈ అల్పపీడనం కేంద్రీకృతమైంది. ఈ అల్పపీడనం గంటకు 50 కిలోమీటర్ల వేగంతో ముందుకు దూసుకెళ్తోంది. ఇది క్రమంగా మరింత బలపడి మే 28న బెంగాల్ వైపు పయనించే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది.
Avenue Senior Secondary School, CBSE, 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న Aakash Educational Institution వారి సౌజన్యంతో JEE Main advanced coaching ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.